M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హనుమత్ మరియు శ్రీ విద్యా ఉపాసకులు బ్రహ్మశ్రీ సిస్లా జయశంకర్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, ఆ, ఎక్కువగా భయపడుతున్నప్పుడు పిల్లలు, ఆ, లేదు అని అంటే మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా హనుమాన్ చాలీసా చేసుకుంటే ఉపయోగం ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. అంటే అసలు హనుమాన్ చాలీసా అనగానే ఎక్కువగా పిరికిగా ఉండే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకైనా అసలు ఎవరు చేసుకోవచ్చు హనుమాన్ చాలీసా? హనుమాన్ చాలీసా యొక్క గొప్పతనం ఏంటో వివరించండి.
చాలీసా అంటే నలభై శ్లోకాలు.
ఆ.
మీరు ఇంతకుముందు ఎక్కడో వినుంటారు కదా, రామాయణంలో సుందరకాండ అత్యంత విశేషమైనది, విశిష్టమైనది.
ఉమ్.
సుందరకాండ పారాయణ అనేది మిగతా కాండలన్నీ కూడా, మిగతా ఐదు కాండలు పురాణం, రామాయణం, కావ్యం.
ఉమ్.
కానీ ఒక సుందరాకాండ మాత్రమే ఉపాసనాకాండ. అంటే ఏ కష్టానికి ఏ ఫలితం ఉంటుంది, ఏ ఏ కాండ చదివితే, ఏ శ్లోకం చదివితే ఏ కష్టం తీరుతుంది అనేది ఉపాసనాకాండ సుందరకాండ.
ఉమ్.
ఎందుకు?
ఉమ్.
కంప్లీట్గా ఆంజనేయ స్వామి యొక్క పరాక్రమం గురించి, ఆంజనేయ స్వామి యొక్క విశేషాలన్నీ కూడా సుందరకాండలో ఉంటాయి.
ఓకే.
సముద్ర నూరు యోజనాల సముద్రాన్ని దాటి ఆంజనేయ స్వామి సీతమ్మవారి దగ్గరికి వెళ్ళి సీతమ్మవారికి తను రాముడి బంటిగా పరిచయం చేసుకొని, రాములు వారు ఇచ్చిన అంగుళీయకాన్ని అమ్మవారికి ఇచ్చి, అమ్మవారు ఇచ్చిన చూడామణిని తీసుకొని, ఏంటి కొంచెం సింపుల్గా బుద్ధి చెప్పొద్దాం రావణుడికని మొత్తం లంకను తగలబెట్టి రావణాసురుడికి బుద్ధి చెప్పి రాముడి దగ్గరకు వచ్చి ఆ చూడామణిని తిరిగిచ్చి సీతమ్మవారి యొక్క ఆచూకీని రాముల వారికి తెలిపి మొత్తం ఆంజనేయ స్వామి యొక్క పరాక్రమాన్ని అంతా కూడా ఆ సుందరకాండలో ఉంటుంది.
ఉమ్. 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 వివరంగా ఉంటుంది.
సుందరాకాండ ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం.
ఉమ్.
ఎక్కడెక్కడైతే సుందరాకాండ పారాయణ, రాముల వారి యొక్క ప్రస్తావన, రామాయణం యొక్క ప్రస్తావన వస్తే అక్కడికి వెంటనే ఆంజనేయ స్వామి వస్తారు.
ఉమ్.
ఇది నిజం.
ఆ.
సుందరాకాండ పారాయణ చేసేటప్పుడు పక్కన ఒక పీట వేసి పెడతారు, వచ్చి ఆంజనేయ స్వామి కూర్చుంటాడు అని.
ఉమ్.
తెలిసిన పెద్దలందరూ కూడా చేస్తారు ఆ పని. సుందరాకాండ అంటేనే తలుచుకుంటే ఆయనకి మహా ఇష్టం అన్నమాట ఆంజనేయ స్వామికి.
ఆ.
ఆ సుందరాకాండలో ప్రధానంగా ఆంజనేయ స్వామి సీతామ్మవారిని దర్శించుకున్నప్పుడు సీతమ్మవారు ఈయన్ని నమ్మినాక, ఫస్ట్ నమ్మదు,
హ్మ్. ఆ!
నువ్వు రావణాసురుడు మాయా రూపంలో వచ్చి ఉంటావంటే ఆయన నమ్మటానికి కావాల్సినవన్నీ ఆయన చెప్పిన తర్వాత ఎస్ రా నా రామచంద్ర ప్రభువు పంపిన దూతే ఈ ఆంజనేయ స్వామి అని నమ్మిన తర్వాత ఆవిడ ఒక మాట చెప్తుంది.
హ్మ్.
త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. అంటే ఓ ఆంజనేయ, త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ, ఎలాంటి కష్టాన్నైనా ఎలాంటి ఇదైనా నువ్వు దాటి రాగలుగుతావు, ఇన్ని కష్టాలు దాటి వచ్చావు, ఇంత పని ఇంత ఇంత సాధించావు, నీకు ఇంత పరాక్రమం ఉంది.
హ్మ్. అవును.
హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరోభవ, నా కష్టాన్ని నువ్వు తీర్చు, నన్ను శ్రీరామచంద్ర ప్రభు దగ్గరికి చేర్చు అని చెప్పి అమ్మవారు అంటుంది.
హ్మ్. ఆ!
ఈ శ్లోకం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం.
ఓకే.
పరిపూర్ణంగా సుందరాకాండ అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. ఆ సుందరాకాండతో సమానమైనది ఈ హనుమాన్ చాలీసా.
హుహుహు.
సుందరాకాండ మొత్తం పారాయణ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో హనుమాన్ చాలీసా నలభై శ్లోకాలు పఠిస్తే అలాంటి ఫలితం వస్తుంది.
ఓహ్!
ఎవరైనా సరే ఎటువంటి కష్టంలో ఉన్నా, ఎటువంటి బాధలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా ప్రతిరోజు నిత్యం ఆ హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం అన్ని విధాల ఏ బాధలు లేని వాళ్ళకైనా, ఏ కష్టాలు ఉన్న వాళ్ళకైనా, ఎటువంటి కష్టాలు ఉన్న వాళ్ళకైనా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం అనేది అత్యంత శ్రేయోదాయకమైన విషయం.
హ్మ్.
అలాంటి హనుమాన్ చాలీసాని ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేస్తూ చదివితే ఇంకా చాలా చాలా విశేషం.
హ్మ్. ఎన్ని ప్రదక్షిణలు చేయొచ్చు గురుగారు?
వారి వారి శక్తిని అనుసరించి, వారి వారి కామ్యాన్ని అనుసరించి.
ఆ!
కొంతమంది ఉద్యోగ ప్రయత్నంలో ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేస్తారు.
అవును. అవును.
కొంతమంది వివాహ ప్రయత్నంలో ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేస్తారు. కొంతమంది సంతానం కోసం చేస్తారు.
హ్మ్.
కొంతమంది గ్రహ బాధలు తొలగడానికి చేస్తారు.
అవును.
ముఖ్యంగా ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే ఐదు గ్రహాలు ప్రసన్నమవుతాయి.
ఏమేం గ్రహాలు గురుగారు?
శని భగవానుడు,
హ్మ్.
సూర్యుడు ఆయన గురువు కాబట్టి సూర్యుడు,
హ్మ్.
సింధూర వర్ణంలో ఉంటాడు కాబట్టి కుజుడు,
ఆ!
రాహుకేతువులు, వీళ్ళందరూ కూడా అనుగ్రహిస్తారు.
ఆ! ఓకే.
ముఖ్యంగా శని భగవానుడు మాటిచ్చాడు, ఆంజనేయ స్వామికే మాటిచ్చాడు, నీ భక్తుల జోలికి నేను వెళ్ళను, ఎవరైతే నిన్ను నియమనిష్టలతో కొలుస్తారో వాళ్ళ జోలికి నేను వెళ్ళను, వాళ్ళని నేను ఇబ్బంది పెట్టను, వాళ్ళని నేను పీడించను అని వినమ్రపూర్వకంగా నమస్కారం చేస్తూ శనీశ్వర భగవానుడు ఆంజనేయ స్వామికి చెప్పాడు.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్.
అందుకని హనుమాన్ చాలీసా అనేది అత్యంత విశేషమైన, దాన్ని ప్రతిరోజు అంటే ఏదో చిన్నపిల్లలకు చదవటమో, చిన్నపిల్లలకు భయం వేస్తుందని చదవటమో, జ్వరం వచ్చిందని చదవటమో కాదు.
హ్మ్. ఆ!
హనుమాన్ చాలీసా నలభై శ్లోకాలు సుందరాకాండ పారాయణ ఎంత ఫలితాన్ని ఇస్తుందో అలాంటి ఫలితాన్ని ఇస్తుంది. టోటల్ సుందరాకాండలో ఉండే ఆ ఘట్టాన్నంతా
ఈ నలభై శ్లోకాల్లో.
తులసీదాస్ గోస్వామి తులసీదాసు ఈ నలభై శ్లోకాల్లో పెట్టి చెప్పాడు. అదే భావం, అదే అర్థం, అదే కథ.
ఆహా! ఓకే. ఓకే.
ఆంజనేయ స్వామి పరాక్రమాన్నంతా నలభై శ్లోకాల్లో చెప్పారు.
హ్మ్.
దీన్ని ఎవరు పారాయణ చేస్తారో వాళ్ళకి అత్యంత విశేషమైన ఫలితాలు. మీ కోరిక ఏదైనా సరే, మీ ఎటువంటి కోరిక కోరుకున్నా, ఎటువంటి కష్టమున్నా, ఎటువంటి ఆరోగ్య సమస్య ఉన్నా, ఎటు ఎంతటి తీవ్రమైన బాధ అయినా అది నివారింపబడుతుంది.
హ్మ్.
మా కష్టం మీకేం తెలుసండి, మాకు ఇన్ని బాధలు ఉన్నాయి, ఇవి హనుమాన్ చాలీసాతో తీరుతాయా అని ఎవరన్నా అడిగితే, మీ కష్టం ఏదైనా సరే నలభై రోజులు ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ, నలభై ఒక్క ప్రదక్షిణాలు కానీ, లేదా మీరు చేయగలిగితే నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ చేస్తూ హనుమాన్ చాలీసాని చదువుతూ మీరు ప్రదక్షిణాలు చేస్తే, అంటే నలభై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ ప్రదక్షిణాలు చేస్తూ కనీసం పదకొండు సార్లకు తగ్గకుండా హనుమాన్ చాలీసాని చేస్తూ నలభై ఒక్క రోజులు చేస్తే మీకు నెరవేరనటువంటి కామ్యం అనేదే లేదు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. గురుగారు నలభై ఒక్క రోజులు వరుసగానా? లేకపోతే మంగళవారాలు, శనివారాలు అలా లెక్క పెట్టుకొని నలభై ఒకటి చేయాలా?
నలభై ఒక్క రోజులు వరుసగా చేయాలి. ఏది అదే అంటున్నా, మీ కష్టాన్ని బట్టి,
ఇష్టాన్ని బట్టి. హ్మ్.
మీ కష్టం తీవ్రమైన తీవ్రతను బట్టి.
హ్మ్.
అంటే ఇప్పుడు జనరల్గా ఉన్న కష్టాలకి జ్యోతిషం చూపించుకొని గ్రహ గ్రహ శాంతులు అవి చేయించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును.
మాకు ఆ జ్యోతిషాలు ఏం తెలియదు, మేము అవన్నీ ఏం చేయించుకోలేమండి అని అంటే భగవంతుడి కాళ్ళు పట్టుకోవడమే.
హ్మ్.
సో మీ కష్టం ఏదైనా సరే మీరు ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు నలభై ఒక్క రోజులు చేస్తూ ప్రతిరోజు పదకొండు సార్లకు తగ్గకుండా హనుమాన్ చాలీసా చదివితే మీ కష్టం ఏదన్నా కానివ్వండి, మీరు ఎటువంటి కష్టం ఉన్నా ఉండనివ్వండి, ఆ కష్టం నెరవేరుతుంది.
హ్మ్.
అన్ని రకాల గ్రహ బాధలు తొలగుతాయి, అన్ని రకాల ఈతి బాధలు, మానసిక శారీరక రుగ్మతలు అన్నీ కూడా తొలగుతాయి.
హ్మ్. ఆ!
భక్తితో చేయాలి. మీరు అన్నట్టు మంగళవారం శనివారం ఏదన్నా విశేషంగా చేస్తే మంచిది.
ఆహా!
ప్రతిరోజు ప్రదక్షిణలు చేస్తూ పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదువుతూ విశేషంగా మంగళవారం నాడు శనివారం నాడు కాస్త స్వామికి ఆకుపూజ, సింధూర లేపనము,
హ్మ్. ఓకే. ఆహా!
వడమాల ఇలాంటివి ఏమన్నా చేస్తూ స్పెషల్గా చేస్తూ ఉంటే ఆ ఆంజనేయ స్వామి తప్పకుండా ప్రసన్నమవుతాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ వడమాల, తమలపాకు మాల ఇవి గూడా అంటే కామ్యాన్ని బట్టా ఎవరైనా చేయొచ్చా గురుగారు?
ఆంజనేయ స్వామి ఎవరైనా చేయొచ్చు.
హ్మ్.
తమలపాకులు అంటే ఆంజనేయ స్వామికి ఇష్టం, సింధూరం అంటే ఆంజనేయ స్వామికి ఇష్టం, అలాగే ఆయనకి వడలంటే ఇష్టం, అప్పాలంటే ఇష్టం.
ఆ! హ్మ్. హ్మ్. అదే.
ఎందుకంటే ఆయన హనుమ, ఎందుకంటే సూర్యుడు వజ్రాయుధంతో కొడితే ఆయన దవళ్ళు దెబ్బతిన్నాయి.
హ్మ్. ఆహాహా!
అందువల్ల ఇక్కడ ఆయనకి ఈ దంతాలు ఉండవు అన్నమాట. అందుకని మెత్తగా అప్పాలైతే తింటాడు ఆయన.
<giggles> ఓకే.
ఏంటి అందుకని ఈ కలియుగంలో భవిష్యత్ బ్రహ్మ ఆయన ఇవాళకి చిరంజీవిగా భూమి మీద ఆయన ఉనికి ఉన్నది.
ఓకే. హ్మ్. హ్మ్.
అందుకు నిదర్శనం ఏంటంటే అనేక మందికి అనేక మార్లుగా సాక్షాత్కారింపు సాక్షాత్కారాన్ని ఇవ్వటం.
ఇచ్చారు.
ఆంజనేయ స్వామికి నిర్దేశింపబడిన కామ్యాలు రెండే.
ఆ!
ఒకటి తన భక్తుల్ని కాపాడడం, రెండు రామభక్తుల్ని కాపాడడం. తన భక్తుల్ని కాపాడడం, రామభక్తుల్ని కాపాడడం, ఇదే ఆంజనేయ స్వామి పని. కాబట్టి అంటే దేవుడికి వేరే పని లేదా అని ఎవరన్నా వితండంగా వాదిస్తే నాకు ఆంజనేయ స్వామి ఉన్నాడని చెప్పండి.
హ్మ్. అవును. హ్మ్.
మీరు నమ్మితే నిరంతరం వెనకాలండి మనకి అండదండగా నిలబడి మనని గమ్యస్థానానికి చేర్చే పరమ ధీరోదాత్తుడు ఆంజనేయ స్వామి,
హ్మ్.
భవిష్యత్ బ్రహ్మాయన చిరంజీవి.
ఆ!
మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయ బోహరే.
ఆ!
అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభు. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద, అసాధ్యాలని చేసే ఓ స్వామి, నీకు అసాధ్యం అనేదే లేదు, నీకు అసాధ్యం నీ వల్ల కాని పని అనేదే లేదు.
హ్మ్.
ఓ రామదూత, ఓ కృపాసింధు, మత్కార్యం సాధయ ప్రభు, నా పని చేసి పెట్టు.
హ్మ్.
నా పని చాలా చిన్నది, నీ కెపాసిటీ చాలా పెద్దది, నా పని చాలా చిన్నది, నాకు పని చేసి పెట్టు, నాకు ఈ ఉద్యోగం ఇప్పించు, నాకు ఈ వ్యాపారంలో నష్టాలను నివారింపజేయి, నాకు ఈ గ్రహ బాధలు తొలగించు, నాకు ఈ వివాహం అయ్యేటట్టు చూడు, నాకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించు.
పెద్దది. హ్మ్. ఆ! హ్మ్.
మీ కోరిక ఏదైనా సరే నిలబడి, అండగా నిలబడి మీ కోరికలు నెరవేరు నెరవేరుస్తాడు. నమ్మి కొలవాలి, భక్తి శ్రద్ధలతో కొలవాలి, ఆయన చుట్టూ తిరగాలి, ఆయన పాదాలను ఆశ్రయించాలి.
హ్మ్. హ్మ్.
రామ అంటే చాలు ఆయన పరవశించిపోతాడు. సో ధర్మంగా ఉన్నవాళ్ళు, నమ్మి కొలిచే వాళ్ళకి ఆయన కొంగు బంగారం.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.